Hi friends, welcome to Manimala vantillu. నేను మీ మణిమాల. ఈరోజు మీకు వీడియోలో కందదుంపని ఏ విధంగా కట్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి, దాన్ని కట్ చేసుకునేటప్పుడు మనకి చేతులు అనేవి బాగా దురద వస్తాయి. కందలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి దురద కంద, రెండు తీపి కంద అని రెండు రకాలైతే చెప్తారు. ఇప్పుడు మీకు వీడియోలో కనిపిస్తున్నది తీపి కంద. తీపి కంద అనేది ఇలా ప్లెయిన్గా ఉంటుంది, ఒక చేటే మొక్క అనేది వస్తుంది. అదే దురద కంద అయితే కంద మొత్తం పిలకల కింద బొడుపుల కింద అయితే ఉంటుంది, అదైతే దురద కంద. ఇలా ప్లెయిన్గా నేను వీడియోలో చూపించినట్టుగా ఉంటే అది తీపి కంద అని అంటారు. ఇప్పుడు ఈ కందదుంపను నేను తీసుకుని వీడియోలో చూపించిన విధంగా రెండు చెక్కల కింద అయితే కట్ చేసుకుని పక్కన ఉంచుకుంటున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులో ఒక రెండు గ్లాసులు వాటర్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు వేసుకుని వీడియోలో చూపించిన విధంగా వాటర్లో కల్లుప్పు మిక్స్ చేసుకుని మన రెండు అరిచేతుల్ని వాటర్లో పెట్టి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆ సాల్ట్ వాటర్ని అంతా మన చేతులకి ఒక నిమిషం పాటు అలా అప్లై చేసుకుంటూ కడుక్కుంటూ ఉండాలి. ఈ విధంగా చేయటం వల్ల మనం కందను పట్టుకుని కట్ చేసేటప్పుడు మన చేతులు అనేవి దురద అనేది రాదు, వచ్చినా కూడా త్వరగా తగ్గిపోతుంది. కందదుంపను కట్ చేసే ప్రాసెస్లో ఒక నాలుగు సార్లన్నా ఇలా కల్లుప్పు వాటర్లో క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ టైం అయితే మనం కందదుంపను చెక్కుకోవడానికి ముందుగా మన చేతులను అయితే సాల్ట్ వాటర్లో క్లీన్ చేసుకున్నాం. ఇప్పుడు దుంపను తీసుకుని వీడియోలో చూపించిన విధంగా చాకుతో కానీ మీ దగ్గర కత్తిపీట ఉంటే కత్తిపీటతో కానీ ఎలా అయినా మీరు ఈ విధంగా చెక్ అయితే తీసుకోవాలి. దుంప పైన ఉన్న బ్లాక్ కలర్ లేయర్ అంతా ఖచ్చితంగా చెక్కుకోవాలి. చూడండి, నేనైతే ఏ విధంగా చెక్కుతున్నానో అలాగే మీరు కూడా మొత్తం అంతా పీల్ చేసుకోవాలి. నేను తీసుకున్న కందదుంప మార్కెట్లో ఎక్కడైనా మనకి అవైలబిలిటీగా దొరుకుతుంది ఈజీగా. అదే దురద కంద అనేది పల్లెటూరులో ఎక్కువగా వాడుతూ ఉంటారు. నేను ఈ కందదుంపను కట్ చేసే విధానం కానీ క్లీన్ చేసే ప్రాసెస్ కానీ అంతా మీరు వీడియో ఎక్కడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే మీకు దుంపను కట్ చేసుకుని క్లీన్ చేసుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. అలాగే చేతులు కూడా దురద రాదు. చేతులు దురద రాకుండా క్లీన్ చేసుకున్నా కానీ కర్రీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు తింటుంటే నోరంతా దురద పుడుతుంది, నాలుకంతా దురద దురదగా ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ఈ వీడియో ఎక్కడా చివరి వరకు స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. నేను చెప్పిన ప్రతి ప్రాసెస్ టిప్స్ పాటిస్తూ మీరు ఈ కందదుంపనైతే క్లీన్ చేసుకోండి. చూడండి, దుంప పైన ఉన్న లేయర్నంతా నేను ఈ విధంగా చెక్కుకుని సెపరేట్ చేసుకున్నాను. అలాగే దుంపను మొత్తం వాటర్ వేసి నీటిగా ఎక్కడ పొట్టు అనేది లేకుండా మంచిగా కడుక్కున్నాను. ఇప్పుడు కందదుంపను పక్కన పెట్టుకోవాలి. ముందుగా కల్లుప్పు వేసుకున్న వాటరు ఉంది కదా, దాన్ని తీసుకుని మీ రెండు చేతుల్ని మరలా ఆ వాటర్లో వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒకసారి మరలా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు దుంపను కట్ చేసుకుంటాం కాబట్టి మరలా కల్లుప్పుతో ఈ విధంగా మనం సాల్ట్ వాటర్తో అయితే మన చేతుల్ని క్లీన్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా వేరొక బౌల్ తీసుకుని రెండు గ్లాసులు వాటర్ తీసుకుని రెండు టేబుల్ స్పూన్లు కల్లుప్పు వేసుకుని ఈ వాటర్ని పక్కనుంచుకోవాలి.
కందదుంపతో మీరు ఏ రెసిపీ తయారు చేసుకోవాలనుకున్నా నేను చూపించిన విధంగా గనక మీరు టిప్స్ ఫాలో అవుతూ కందదుంపని ఈ విధంగా కట్ చేసుకుని రెసిపీస్ తయారు చేసుకుంటే మంచి టేస్టీగా చాలా బాగుంటుంది. తినేటప్పుడు నోరు అనేది దురద అనేది అస్సలు రాదు. నేను చివరిలో ఇంకొక టిప్ అయితే చెప్తాను, వీడియో ఎక్కడా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి లైక్ బటన్ క్లిక్ చేయండి. చూడండి, క్లీన్ చేసి ఉంచుకున్న కందదుంపను నేను ఈ విధంగా క్యూబ్స్ లా కట్ చేసుకున్నాను. మీరు ఏ రెసిపీ అయితే తయారు చేసుకుంటున్నారో ఆ రెసిపీకి ఏ విధంగా కావాలో అలా కట్ చేసుకోండి. పులుసు తయారు చేసుకోవాలి అనుకుంటే కొంచెం పెద్ద ముక్కల కింద కట్ చేసుకోండి. అదే చిప్స్ తయారు చేసుకోవాలి అంటే మీకు కావలసిన సైజులో చిప్స్ కింద కట్ చేసుకోండి. ఇది కందట్లు వేసుకోవాలి అన్నా, మీరు కంద కర్రీ చేసుకోవాలన్నా, ఏ రెసిపీ తయారు చేసుకోవాలన్నా కందని ఈ విధంగా మీరు క్లీన్ చేసుకుని వండుకుంటేనే మీకు చేతులు అనేది దురద రాదు, తినేటప్పుడు నోరు అనేది దురద పుట్టదు. ఈ విధంగా నేను ఎందుకు అంత ఖచ్చితంగా చెప్తున్నాను అంటే,
నేను ఎప్పుడు కందతో రెసిపీస్ తయారు చేసినా ఈ విధంగానే ప్రాసెస్ అయితే చేస్తాను. నాకు చేతులు కానీ తినేటప్పుడు నోరు నాలుక అనేది దురద అయితే అస్సలు రాదు. కంద ముక్కలన్నీ వాటర్లో మిక్స్ అయ్యేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. కందతో చాలా రెసిపీస్ తయారు చేసుకోవచ్చు. కంద పులుసు, కంద కర్రీ, కంద చిప్స్, కంద పచ్చడి, కంద అట్లు, ఇలా రకరకాల రెసిపీస్ అయితే కందతో తయారు చేసుకోవచ్చు. కందతో తయారు చేసుకున్న రెసిపీస్ చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. కంద ఆరోగ్యానికి చాలా మంచిది. కందలో vitamin A, B six, magnesium, selenium, ఖనిజ లవణాలు, విటమిన్స్ ఎక్కువగా ఉన్నాయి. సాల్ట్ వాటర్లో మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి చెయ్యి పెట్టకుండా వీడియోలో చూపించిన విధంగా
స్పూన్తో కానీ గరిటతో కానీ
ఈ విధంగా పసుపు ఉప్పు కలిపిన వాటర్లో కంద ముక్కలన్నింటినీ ఇలా మిక్స్ చేసుకుని ఒక అరగంట సేపు పక్కనుంచుకోవాలి. మనం ఏ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలన్నా, కందతో ఏ రెసిపీ తయారు చేసుకోవాలన్నా కందనైతే ఈ విధంగా క్లీన్ చేసుకుని పక్కనుంచుకోవాలి. కంద తినడం వల్ల శరీరంలో వేడిని తగ్గించే గుణం కూడా ఉంటుంది. క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. అలాగే రక్తంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ను కూడా నివారిస్తుంది. ఇప్పుడు మన చేతుల్ని ముందుగా పక్కన ఉంచుకున్న సాల్ట్ వాటర్లో రెండు చేతుల్ని వీడియోలో చూపించిన విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా క్లీన్ చేసుకుని ఆ వాటర్ని పక్కన పెట్టి వేరొక గిన్నె తీసుకుని అందులో వీడియోలో చూపించిన విధంగా కొంచెం మజ్జిగను తీసుకుని చేతులకి ఇలా అప్లై చేసుకోవాలి. రెండు అరిచేతులకి, అరిచేతుల పైన, వేళ్ల మధ్యలో వీడియోలో చూపించిన విధంగా ఈ మజ్జిగనైతే ఇలా అప్లై చేసుకోవడం వల్ల అసలు చేతులు దురద అనేదే ఉండదు. చూడండి, నేను ఏ విధంగా అయితే మజ్జిగను అప్లై చేస్తున్నానో అదే విధంగా మీరు కూడా చివరలో నేను చూపించిన విధంగా అప్లై చేసుకుని వాటర్తో నీట్గా హ్యాండ్ వాష్ చేసుకోవాలి. నా చిన్నప్పుడు కంద గురించి ఒక సామెత అయితే చెప్తూ ఉండేవారు. కందకు లేని దురద కత్తిపీటకెందుకు అని చెప్తూ ఉండేవారు. ఈ సామెత అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ సామెత మీలో ఎంతమందికి తెలుసో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి కార్తీక మాసంలో కందా బచ్చలి కూర తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ తినాలని మన పెద్దవాళ్ళైతే చెప్తూ ఉంటారు. నేను కందా బచ్చలి రెసిపీ తయారు చేయటానికి కంద ముక్కలను అయితే నేను ఈ విధంగా కట్ చేసుకున్నాను. కందా బచ్చలి రెసిపీ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. పసుపు ఉప్పు వేసిన వాటర్లోంచి తీసి ఒక నాలుగు సార్లు ఇలా నీట్గా ముక్కల్ని కడుక్కుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రెష్ వాటర్ వేసుకుని ఉంచుకోవాలి. కందతో ఏ రెసిపీ అయితే తయారు చేసుకోవాలనుకుంటున్నామో ఆ రెసిపీకి అయితే కంద అయితే రెడీగా ఉంది. కందను ఉడికించుకునేటప్పుడు ఒక పదిహేను జామాకులు కూడా వేసుకుంటే దురద అనేది రాదు. అంతేనండి, కందను క్లీన్ చేసుకుని కట్ చేసుకోవటం చాలా ఈజీ. మీరు కూడా వీడియో నచ్చితే ఒకసారి ట్రై చేయండి.